ఆంధ్రప్రదేశ్లో ప్రధాన ప్రతిపక్షమైన వైసీపీలోకి వలసల పరంపర కొనసాగుతూనే ఉంది. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేసిన నేపథ్యంలో ఈ వలసలు మరింతగా ఎక్కువయ్యాయి. ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా ఉన్న దేవినేని ఉమా మహేశ్వరరావుకు ఇప్పుడు ఊహించని షాక్ తగిలింది. ఆయన సోదరుడు దేవినేని చంద్రశేఖర్ సోమవారం వైసీపీలో చేరారు. వసంత కృష్ణప్రసాద్ తో కలిసి దేవినేని చంద్రశేఖర్ లోటస్ పాండ్ లో జగన్మోహన్ రెడ్డిని కలిశారు. పార్టీ కండువా కప్పి చంద్రశేఖర్ ను పార్టీలోకి ఆహ్వానించారు జగన్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనేక రకాల కారణాల వల్ల పార్టీ మారాల్సి వచ్చిందని చెప్పారు. అధికార TDP లో దోపిడీ ఎక్కువగా ఉందని, పట్టుసీమ ఇరిగేషన్ లాంటి ప్రాజెక్టులో దోపిడీ అధికంగా ఉందని ఆరోపించారు. కేసుల నుంచి TDP నేతలు బయటపడలేరని ఆయన అన్నారు. ఇక వసంత కృష్ణ ప్రసాద్ మాట్లాడుతూ దేవినేని చంద్రశేఖర్ తాను ఎన్నికల్లో కలిసి పనిచేస్తానని తెలిపారు. అధికారాన్ని అడ్డుపెట్టుకుని TDP నేతలు చేస్తున్న అవినీతి ఇక చెల్లదన్నారు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఇక మంత్రి గారి ఆగడాలు సాగవని, ఖచ్చితంగా వైసీపీ గెలుస్తుందని వసంత కృష్ణప్రసాద్ అన్నారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని political updates కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.